Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 81వ భాగం. మూర్తి, ఈ ఫైల్స్ అన్ని హెడ్ ఆఫీస్కి పంపించేయి. ఓకే సార్ అని చెప్పి వెళ్తుంటే ప్యూన్ ఎదురుగా వచ్చి, సార్ అభి సార్కి ఇంటి నుండి క్యారేజ్ వచ్చింది అని చెప్పాడు. ఏంటి, అభి సార్కి ఇంటి నుండి క్యారేజ్ వచ్చిందా అని ఆశ్చర్యపోయాడు మూర్తి. అవును సార్, ఇప్పుడే డ్రైవర్ ఇచ్చి వెళ్ళాడు. అలాగా, నేనిస్తాను, నువ్వెళ్ళు అంటూ దాన్ని తీసుకున్న మూర్తి దాదాపు 5 పెద్ద పెద్ద గిన్నెలున్న క్యారేజ్ని ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూస్తూ, అబ్బా మేడం ఏం రెసిపీస్ పంపించారో తెలియదు కానీ వాసన అదిరిపోతుంది అనుకుంటూ సార్ సార్ అని కేకలేస్తూ లోపలికెళ్లాడు. సిస్టమ్ నుండి చూపు తిప్పకుండానే, ఏంటి మూర్తి? సార్ మీకోసం మేడం లంచ్ పంపించారు అనగానే షాక్ అయి ఏంటి అంటూ ఇటువైపుకు తిరిగాడు అభి. అవును సార్, మను మేడం మీకిమ్మన్నారంట. ఎప్పుడు లేంది కొత్తగా లంచ్ ఏంటి అనుకుంటుంటే ఫోన్ చేయబోతుంటే, సార్ మేడం గారికి ఫోనా? అవును. అప్పుడే వద్దు సార్, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. జనరల్గా లేడీస్ వజ్రాలు కొనిచ్చినా అంత పట్టించుకోరు, కానీ ఈ రోజు వంట చాలా బాగుంది అంటే పొంగిపోతారు. మూర్తి, ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు కాసేపు నోరు మూసుకో అంటూనే కాల్ చేస్తున్నాడు. ఊరుకోండి సార్, మీకేం తెలీదు, మీరు హ్యాండ్ వాష్ చేసుకురండి అంటూనే ప్యూన్ని పిలిచి సర్వ్ చేయమని చెప్పడంతో క్యారేజ్ ఓపెన్ చేశాడు ప్యూన్. మేడం ఏం రెసిపీస్ పంపించారో ఏంటో అనుకుంటూ నోరు చప్పరిచ్చి చూస్తున్న మూర్తికి ఫస్ట్ బాక్స్లో ఏదో లెటర్ ఉండడం చూసి, సార్ ఇందులో ఏదో లెటర్ ఉంది అనడంతో ఫోన్ చేయబోయేవాడు కాస్త, లెటరా? అవును సార్, ఇదిగోండి అనడంతో ఫోన్ కట్ చేసి, ఫోన్లుండగా లెటర్ రాయడమేంటి అనుకుంటూనే లెటర్ తీసుకుని ఓపెన్ చేసి చదవసాగాడు. హలో శ్రీవారు, నేనే మీ మనుని. ఏంటి ఫోన్లుండగా లెటర్ ఏంటి అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్గా తను అదే అనుకోవడంతో ఒక్క క్షణం అభిరామ్ షాక్ అయి మళ్లీ చదవసాగాడు. ఓల్డ్ is gold కదా శ్రీవారు, అందుకే ఈ క్యారేజ్లో లెటర్ పెట్టాను. మాటల్లో చెప్పలేని కొన్ని భావాలు అక్షరాల్లో చాలా అందంగా పలికించొచ్చు, అందుకే ఈ ఉత్తరం. పైగా మా ఆయన ఫుల్ బిజీ, కనీసం ఫోన్ చేస్తే హలో అనకపోగా తిట్ల దండకం మొదలెడతాడు అని చదవగానే పెదవుల మీద నవ్వొచ్చేసి అందంగా విచ్చుకున్నాయి అభిరామ్ పెదవులు.
ఏంటి ఎప్పుడూ లేనిది లంచ్ పంపించాను అనుకుంటున్నారా? మీరే అన్నారుగా 3 పూటలా నా చేతి వంటే తింటానని. మా ఆయన మాట మీద స్టూలేసుకుని నిలబడతాడని నేను నమ్ముతున్నా. అందుకే మీకోసమన్నీ మీకు ఇష్టమైన వంటలే స్వయంగా నా చేత్తో చేసి పంపిస్తున్నా, విత్ మీకు ఇష్టమైన గ్రీన్ టీతో పాటు అని లెటర్లో చదువుతూ కళ్ళు పైకెత్తి ఎదురుగా ఉన్న ఫ్లాస్క్ వైపు చూసి నవ్వుకుంటుంటే, ఏంటి నాకు పిచ్చి పట్టిందని నవ్వుకుంటున్నారు అనగానే కనుబొమ్మలు ముడిపడ్డాయి. నాకెలా తెలుసు అనుకుంటున్నారా? ఏంటో అలా తెలిసిపోతుంది అని చదువుతుంటే మను కిలకిలా నవ్వుతున్నట్టే అనిపిస్తుంది అభిరామ్కి. సరే సరే, ఇప్పటికే చాలా ఎక్కువ చెప్పేశాను. ఎంత లేటైనా ఫోన్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో విషయం, ఈవినింగ్ తొందరగా వచ్చేయండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కుదరదని మాత్రం చెప్పకండి. ఈరోజు మీతో కలిసి గుడికెళ్ళాలనుకుంటున్నా. ఇక ఉంటాను, ప్రేమతో నీ అని డాష్ ఇచ్చేసింది. ఏంటిది డాష్ ఇచ్చింది అనుకుంటుంటే, ఏంటి డాష్ ఇచ్చింది అనుకుంటున్నారా? నేను మీకేమవుతానో ఇంకా క్లారిటీ లేదు కదా, అందుకే నన్ను వెళ్ళిపో అంటున్నారు. అందుకే ఆ డాష్ని అలా వదిలేస్తున్నా. తొందరలోనే ఆ డాష్ ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నా. బాయ్ అని చెప్పి ఎండ్ చేసింది ఆ లెటర్ని. గాఢంగా నిట్టూర్చి ఫస్ట్ టైం తన భార్య తనకు రాసిన ఉత్తరం వైపు తదేకంగా చూస్తుంటే, సార్ రండి అని మూర్తి పిలవడంతో వస్తున్నా అంటూ హ్యాండ్ వాష్కెళ్ళాడు. నాప్కిన్తో తుడుచుకుంటూ వస్తుంటే, సార్ మీరేమనుకోకపోతే నేను కూడా ఒకసారి ట్రై చేయనా? స్మెల్ చూస్తుంటేనే నోట్లో వాటర్ ఫాల్ అవుతుంది సార్. నవ్వి కూర్చో అని ప్యూన్తో సర్వ్ చేయమని చెప్పాడు. Thank you sir అని కూర్చుంటూనే, అక్కర్లేదు సార్, నేనే సర్వ్ చేసుకుంటా, నువ్వెళ్ళు అని ప్యూన్ని పంపించేశాడు. వేడివేడిగా రైస్ విత్ చికెన్ కర్రీని చూస్తుంటేనే నోరూరుతుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే అమృతం తిన్నట్టు అనిపించి కళ్ళు మూసుకున్నాడు. అబ్బా అద్దిరిపోయింది సార్, ఎంత టేస్టీగా ఉందో. Your so lucky madam, వంట తిని బతికేయచ్చు అంటుంటే కడుపు నిండా తినేశాడు నవ్వుతూ. తినుంటాడా? తినకుండా పక్కన పెట్టేశాడా? అంత కష్టపడి చేసి పంపించాను కదా, ఒక ఫోన్ చేసి ఎలా ఉందో చెప్పాలన్న ఇంగితం కూడా లేదు మనిషికి, ఛీ అని తిట్టుకుంటూ బెడ్ మీద వెల్లకిలా పడుకోగానే డార్క్ షేడ్తో ఉన్న రూమ్ చాలా చిరాగ్గా అనిపించింది మనుకి. ఆ రోజు నేను మొత్తం మార్చేస్తే ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. ఇప్పుడు మారుస్తాను, మళ్ళీ తిడతాడా అనుకుని అంతలోనే ఆ ఏమనడులే అనుకుని చీర చెంగు నడుముకి తోపి ఈవినింగ్ వరకు కష్టపడి మొత్తం తనకి నచ్చినట్టుగా మార్చేసింది. వావ్ ఎంత బాగుందో అనుకుంటూ ఎదురుగా చూడగానే చెయ్యి టేబుల్ మీద పెట్టుకుని అందంగా నవ్వుతున్న అభిరామ్ ఫోటో పెద్ద సైజులో కనిపిస్తుంటే దాని దగ్గరికెళ్ళి చేత్తో తడుముతూ, నిన్ను నేను ప్రేమిస్తున్నానో ఇష్టపడుతున్నానో నాకు తెలీదు కానీ అనుకుంటూ తన మెల్లో ఉన్న మంగళసూత్రాలు చేత్తో పట్టుకుని, దీని మీద నాకు గౌరవం ఉంది, నేను బతుకున్నంత వరకు భర్తగా ఎదురుగా స్థానం నీదే. అలానే నీ పక్కన నేను ఎప్పుడూ నేనే ఉండాలి. నిన్ను మార్చాలని ప్రేమతో చేస్తున్నానో, ఇష్టంతో చేస్తున్నానో, లేదంటే రామ్ మీద పంతంతో చేస్తున్నానో నాకు తెలీదు. కానీ నా భర్త ఇలా ఉండకూడదు. అందరిలో తనంటే ఎంత భయముందో అంతకు మించి గౌరవం ఉండాలనే స్వార్థంతో చేస్తున్నాను. ఈ 6 నెలలలో నువ్వు మారుతావో లేదంటే నిన్ను మార్చలేక నన్ను నేను నీకు అర్పించుకుంటానో నాకు తెలీదు అనుకోగానే కళ్ళల్లో కన్నీళ్ళొస్తుంటే నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నీ ముందు ఓడిపోయి నీ దగ్గరికి వచ్చిన రోజు అదే నా ఆఖరి రోజు అవుతుంది అనుకుంటుంటే ఇంతలో అరుంధతమ్మ పిలిచింది. చుట్టూ చూస్తూ లోపలికొచ్చిన ఆవిడికి ఎప్పుడూ చీకటిగా ఉండే గదంతా ఇప్పుడు వెలుగులు వెదజమ్ముతున్నట్టు అనిపిస్తుంటే నిశితంగా పరిశీలిస్తుంది. ఏంటమ్మమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదు మను, అభికి ఊహ తెలిసాక ఎప్పుడూ ఎవ్వర్నీ ఇక్కడికి రానివ్వలేదు. దూరం నుండి చూసిందే తప్ప ఎప్పుడూ ఇక్కడికి రాలేదు. ఇదే మొదటిసారి రావడం. కానీ ఇప్పుడు ఈ గది చాలా అందంగా కనిపిస్తుంది. ఇదే కాదు, నా మనవడిలో కూడా ఈ మధ్య ఎప్పుడూ లేని ప్రశాంతతను చూస్తున్నాను. వాడెప్పుడూ ఇలా ఉండేవాడు కాదమ్మా, కానీ పరిస్థితులు వాణ్ణి మార్చేశాయి అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఆవిడ చేతులు పట్టుకుని, నాకు తెలుసమ్మమ్మా, అత్తయ్య నాకంతా చెప్పారు అనగానే షాక్ అయింది అరుంధతమ్మ. అంటే వాడెలాంటి వాడో కూడా తెలుసన్నట్టు తలూపింది. మరి తెలిసి వాడితో ఉండటానికి సిద్ధపడుతున్నావా అంటే విరక్తిగా నవ్వి ఊరుకుంది మను. గడ్డం కింద చేయి పెట్టి ముఖం పైకెత్తి, నా మీద కోపం రేపట్లేదా మను? నీ జీవితం ఇలా అవ్వడానికి నేను ఓ కారణమే. ఎందుకమ్మా కోపం? నా తలరాతలో ఇలా ఉంటే మీరేం చేస్తారు? కన్నీళ్లతో ఆమెని చూస్తుంటే మీరివన్నీ ఆలోచించకండమ్మమ్మా, ఎలా జరగాలని రాసుంటే అలానే జరుగుతుంది. కళ్ళు తుడుచుకుని, చూడములు, వాణ్ణి మార్చడానికి నా హెల్ప్ నీకెప్పుడూ ఉంటుంది. వాడు మంచివాడు కాదేమో కానీ చెడ్డవాడు మాత్రం కాదమ్మా. వాణ్ణి అసహ్యించుకోకు. అసహ్యించుకునే దాన్నైతే ఇంతవరకు ఉండను కదా అమ్మమ్మ, మీరేం బాధపడకండి అంటూనే, అది సరే కాని రూమ్ ఎలా ఉంది? నీ మనవడికి నచ్చుతుందా? ఏమో, వాడి మధ్య నీ విషయంలో చాలా సైలెంట్గా ఉంటున్నాడు, నీకే తెలియాలి మరి. అంతా బాగుంది కానీ ఈ వాల్ మాత్రం ఎంటీగా ఉందమ్మమ్మా, దీనికి ఏదైనా చెయ్యాలి అని ఆలోచిస్తుంటేనే ఏదో ఐడియా రావడంతో ఐడియా అని గట్టిగా అరిచేసింది మను. డెట్రాయిట్. జెన్నిఫర్, ఓకే అలానే చేద్దాం, బట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి. నేను ఇంకో 1 అవర్లో వచ్చేస్తానంటూ ఎవరితోనో జెన్నిఫర్ ఫోన్లో మాట్లాడుతుంటే సడన్గా డోర్ ఓపెన్ చేసుకుని మమ్మీ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా చుట్టుకుపోయింది Regina. I will call you back అని ఫోన్ పెట్టేసి, ఏమైంది బేబీ? మామ్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను అభిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంది రెజీనా. పెళ్లి అనగానే వాట్ అంటూ షాక్ అయింది జెన్నిఫర్.
మరోవైపు హైదరాబాద్లో కిషోర్ గారి కుటుంబంలో ఏంటిది, ఎంత తిరిగినా ఒక్క జాబ్ కూడా రావట్లేదు, ఎక్కడికెళ్ళినా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతున్నారు. చదువు అయిపోయిందే ఇప్పుడైతే ఎక్స్పీరియన్స్ ఎక్కడి నుండి తేవాలి అనుకుంటూ కాళ్ళరిగేలా ఉద్యోగం కోసం నడుస్తున్న యశు తనకి ఫోన్కి ఒక కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే, అలాగా, ఓకే అండి, తప్పకుండా వస్తాను అనుకుంటూ ఫోన్ పెట్టేసిన, thank God, అలా అనుకున్నానో లేదో ఇలా ఫోన్ వచ్చింది, రేపు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఈరోజు నైట్ అంతా మేలుకొని బాగా ప్రిపేర్ అవ్వాలి అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంటికి వెళ్ళిపోయింది యశస్విని. ఈవినింగ్ అభి వస్తాడేమోనని 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది మను. కానీ టైం ఎంత గడుస్తున్నా అభి మాత్రం రానేలేదు. క్షణానికి ఒకసారి ఫోన్ చేతిలోకి తీసుకోవడం, కాల్ చేయబోయి మళ్ళీ చేస్తే ఏమంటాడోనని ఆగిపోతుంది. నైట్ ఎప్పుడో 10ంటికి ఇంటికి వచ్చాడు అభి. అభి కార్ సౌండ్కి హాల్లో సోఫాలో కూర్చున్న మను పరిగెత్తుకుంటూ డోర్ దగ్గరికి వచ్చి నవ్వుతూ ఎదురెళ్తే అదే సీరియస్ ఫేస్తో ఒకసారి తనని చూసి వెళ్ళిపోయాడు. నెమ్మదిగా చీర చెంగు వేలికి చుట్టేస్తూ, ఈరోజు తొందరగా రమ్మన్నాను కదా అంటే, నువ్వు రమ్మంటే సరిపోదు, నాకు కుదరాలిగా, ఇంత టైం అయింది, నిజంగానే ఆఫీస్లో ఉన్నాడా అని గోళ్లు గిల్లేస్తుంటే వెనక్కి తిరిగి తన ఎక్స్ప్రెషన్స్కి అర్థమై కోపంగా, నేను డైరెక్ట్గా ఆఫీస్ నుండే వస్తున్నా, కావాలంటే కాల్ చేసి కనుక్కో అన్నాడు. నా మాటలు వినిపించాయా అని నాలుక కరుచుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి తన ముందు నిలబడి, నాకు మీ మీద నమ్మకముంది, మీరు ఆఫీస్ నుండే వస్తున్నారని అంటూ వెనక్కి నడుస్తుంటే, thanks నా మీద నీకున్న అపారమైన నమ్మకానికి అని ఒత్తి పలికాడు. ఎందుకంత కోపం, ఇప్పుడు నేనేమన్నానని? నువ్వేమనకపోయినా మీ ఆడవాళ్ళిచ్చే ఎక్స్ప్రెషన్స్లో 100 క్వశ్చన్స్ వెతుక్కోవచ్చు. మూతి తిప్పేసి, మీ మగాళ్ళు సరిగ్గా ఉంటే ఇంత ఎక్స్ప్రెషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ మాటకి సీరియస్గా చూశాడు. ఇంతకీ భోంచేశారా? ఎలా ఉంది? భోజనంలానే ఉంది. మీకు నచ్చిందా? నచ్చకపోవడానికి నువ్వు పెట్టింది విషం కాదుగా, తిని నేను చావడానికి అంటుంటే టక్కున అభి నోటి మీద చెయ్యి పెట్టి, అయ్యో అవే మాటలండి అని అనకూడదు. ఇంకెలా మాట్లాడను? నువ్వు చేసింది తింటానన్నాను, తిన్నాను, మళ్ళీ ఎలా ఉంది అని అడిగితే ఏం చెప్పాలి? అద్భుతంగా ఉందని నీకు సన్మానం చేయాలా? ఎందుకండి అంత కోపం? ఇప్పుడు నేనేమన్నానని? నువ్వేమనకపోయినా నాకిలానే కోపం వస్తుంది. ఈ 6 నెలలు భరిస్తానన్నావుగా, భరించు అని వెళ్ళిపోతుంటే తను వెనక్కి నడుస్తుంటే, ముందు మీరు భోంచేయలేదనుకోని మానేయండి, ఏదో ఫస్ట్ టైం మీకోసం వంట చేసి పంపించాను కదా, నాకేదైనా గిఫ్ట్ తెస్తారేమో అనుకున్నా.
అబ్బా, నా నుండి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, అలాంటి ఆశలు పెట్టుకోకు. ఏమో నాకు తెలియకుండా నా కోసం ఏమైనా తెచ్చి హైడ్ చేస్తున్నారేమో అని మను అంటే వెనుక డోర్ రావడంతో చూసుకోక కాలు గడపకి తగిలి స్లిప్ అయి వెనక్కి పడబోయింది మను. అభి తన నడుం చుట్టూ చెయ్యేసి తన మీదకి లాక్కోవడంతో అతని మెడ చుట్టూ చేతివేసి గట్టిగా అతుక్కుపోయింది అభిరామ్ని మను. విన్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా అభిని దాదాపుగా మారుస్తుంది. అసలు ఇంటి భోజనమే తినవాడు తనేం చెప్తే అది చిన్న పిల్లాడిలా చేస్తున్నాడు. మరి ఇది ఇలానే కంటిన్యూ అవుతూ 6 నెలలకి పూర్తిగా మారిపోతాడా లేదా అనేది తదుపరి ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్ లో ఉంది. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఇమ్మీడియట్ గా మెంబర్షిప్ లో జాయిన్ అవ్వండి. దాదాపు 10 ఎపిసోడ్స్ వరకు మీకు ఓపెన్ చేసి చదువుకోవచ్చు. Thank you.